హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి.
అందరికీ నమస్కారం. ఈరోజు పూజ అయితే త్వరగానే చేసేసుకున్నానండి. ఎందుకంటే మా వారు శబరిమలైకి వెళ్ళి వచ్చారండి. వచ్చి ప్రసాదాలు లాంటివి తీసుకొచ్చారు. మాల అయితే వేసుకోలేదండి. తను ఆరోగ్యరీత్యా మాల అయితే వేసుకోలేదు. శబరిమలైకి ఒక్కసారి కూడా దర్శనానికి, అయ్యప్ప స్వామి దర్శనానికి అయితే వెళ్ళలేదు. తన స్నేహితులు అందరూ మాలలోనే ఉన్నారండి. 2 బస్సులు పెట్టుకున్నారు వాళ్ళు. వంట చేసుకుంటూ మధ్య మధ్యలో గుళ్ళో ఎక్కడైతే దేవస్థానాలు ఉన్నాయో అక్కడ ఆగుకుంటూ స్వామివార్లను దర్శనాలు చేసుకుంటూ వెళ్తున్నారండి. ఆ ప్రాసెస్లోనే అనంత పద్మనాభ స్వామి, రామేశ్వరము, ఇలా చాలా వెళ్ళే దారిలో, తర్వాత తిరిగి వస్తున్న దారిలో కూడా చాలా ప్రదేశాలు, అంటే గుళ్ళు దర్శనాలు చేసుకుంటూ ఆగుతూ శబరిమలైకి వెళ్ళి రివర్స్లో వస్తున్నప్పుడు కూడా, రిటర్న్ వస్తున్నప్పుడు కూడా చాలా దేవాలయాలు అయితే దర్శించుకున్నారండి. అక్కడ తీసుకొచ్చిన ప్రసాదాలు పద్మనాభ స్వామి ప్రసాదము, అలాగే రామేశ్వరంలో వాటర్ తీసుకొచ్చాడండి. అది ఏం చేయాలో నాకు కూడా తెలీదు. చల్లుకోవాలా లేకపోతే స్నానం వాటర్లో కలుపుకోవాలా తెలియదండి. అక్కడ ఇలాంటి బాటిల్స్లో ఇస్తున్నారు. అక్కడ నుంచి తీసుకొచ్చారు ప్రసాదము, స్వామివారి ప్రసాదము. ఫ్రెండ్స్ కోసం కూడా కొన్ని తీసుకొచ్చాడు. అందుకే అవి స్వామి దగ్గర పెట్టి పూజ చేశానన్నమాట. కొబ్బరికాయ కొట్టి పూజ చేశాను. మా ఇంట్లో చిన్న కృష్ణయ్య ఉన్నాడు కదా, రాధాకృష్ణులు, కల్పవృక్షం కింద ఆవు కూడా ఉంది. ఈ చాలాసార్లు చూసే ఉంటారు వీడియోలో. నేను కృష్ణయ్యని అట్లా చక్కగా దేవుడి మందిరం దగ్గరే అలా అలంకరించుకున్నానండి. చూడ్డానికి పొద్దున్నే లేవగానే అటు ఇటు తిరుగుతూ ఉంటాను కదా, ఇంట్లో ఎక్కువ తిరుగుతూ ఉంటాను. చూసినప్పుడల్లా కృష్ణయ్య కనిపిస్తాడనే ఉద్దేశంతో కార్నర్లో పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మాల వేసుకున్నారండి మా రిలేటివ్ అతను. ఫస్ట్ టైం మాల వేసుకున్నారు కన్యస్వామి. తన దగ్గరికి ఈరోజు పడి పూజ ఉందండి వాళ్ళ ఇంట్లో. అందులోనే మా వారు కూడా ఈరోజే శబరిమలై నుంచి వచ్చారు కాబట్టి పూజ కూడా త్వరగా అయిపో చేసుకొని వంట కూడా పూర్తి చేసేసుకున్నాను. నేను పడి పూజకు వెళ్తున్నానండి. ఈ శంకుచక్రం పువ్వు చూడండి, గుమ్మం దగ్గరే పెట్టుకున్నాను. ఇది కూడా వాస్తు కోసమే పెట్టుకున్నానండి. ఎందుకంటే శంకుచక్రం పువ్వు చెట్టు వాస్తును నిర్ధారిస్తుందంట. ఏదైనా వాస్తు దోషాలున్నా కూడా పోగొడుతుందంట. అందులో కృష్ణయ్యకి ఇష్టం కదా, అందుకనేసి ఆ కలర్ కూడా చూడండి ఎంత గాఢీగా ఉందండి. ఆ కలర్ కూడా మంచి లావెండర్ అంటారు కదా, అది వంకాయ కలర్ అనుకుంటూ ఉంటామండి, వైలెట్. ఒక కొమ్మకైతే డార్క్ కలర్ వచ్చింది, ఇంకో కొమ్మకు కొంచెం లైట్ కలర్. అది ఏంటో నాకు అర్థం కాలేదండి. ఒక కొమ్మ దగ్గర ఒక తీగకు పూసిన పువ్వు అయితే ఇంకొంచెం పెద్దగా ఉంటుంది, ఇంకో తీగకు ఒక చిన్న సైజు పువ్వు వస్తుందండి. రోజు 2-3 పువ్వులు అయితే చిన్న తీగ అండి, ఒకే మొక్క ఒక 4 తీగలు వేసింది. పువ్వులు అయితే చూడండి ఎంత అందంగా విచ్చుతున్నాయో. ఆ 2-3 పువ్వులైనా సరే గుమ్మం దగ్గర చాలా అందంగా ఉన్నాయండి. ఆ పువ్వులను చూసినప్పుడల్లా వాకిలి ముందు నేను నిలబడి ఆ పువ్వుల వైపే చూస్తూ ఉంటానండి. తీగ కొంచెం కొంచెం వస్తుంది, చాలా చిన్న చెట్టు. పువ్వులైతే చూడండి ఎంత అందంగా ఉన్నాయో. సో ఈ పువ్వులను చూసుకుంటూ <laughs> అలాగే గడిపేయకుండా పూజ ఉంది కదా, పూజ కోసం బయలుదేరాలండి నేను ఇప్పుడు. జీవితంలో ఒక్కసారైనా అయ్యప్ప మాల వేసుకోవాలని అనుకుంటూ ఉంటారు కదండి. ఇప్పుడు చాలామంది అలాగే అనుకుంటున్నారండి. కొందరు మాల వేసుకుంటున్నారు కానీ ఆయన గురుస్వామి స్థానానికి రావాలంటే ఎన్నిసార్లు వేయాలి ఏంటి ఆ పేర్లు కూడా తెలియదండి. ఫస్ట్ టైం వేస్తే కన్యస్వామి, రెండోసారి వేస్తే కత్తిస్వామి, మూడోసారి గంటస్వామి, గదస్వామి, విల్లుస్వామి, జ్యోతిస్వామి, అలాగే సూర్యస్వామి, చంద్రస్వామి, వేలుస్వామి, విష్ణుచక్ర స్వామి, శంఖాధర స్వామి, నాగాభరణ స్వామి, శ్రీహరి స్వామి, పద్మస్వామి, త్రిశూల స్వామి, శబరిగిరి స్వామి, నారికేల స్వామి, ఓంకార స్వామి, ఆ తరువాత గురుస్వామి అంటండి. ఇన్నిసార్లు వేసుకుంటే కానీ గురుస్వామి స్థానం రాదండి. మీరు మాల వేసుకునేటప్పుడు ఒక మంచి గురుస్వామిని ఎంచుకొని నియమనిష్టలతో చాలా బాగా చేస్తున్నారు. ఈయన మాల తీసిన తర్వాత కూడా అదే నియమాలకు కట్టుబడి ఉన్న ఒక స్వామిని గుర్తించి ఆ స్వామి దగ్గర మీరు దీక్ష తీసుకుంటే చాలా మంచిదండి. 41 రోజుల వరకు 2 పూటల చన్నీళ్ళ స్నానం చేసి ఉల్లి వెల్లుల్లి లేకుండా కటిక నేలపైన పడుకుంటూ, అంటే పరుపు దిండ్లు లాంటివి లగ్జరీ లేకుండా, ఉల్లి వెల్లుల్లి తినకుండా, జుట్టు కట్ చేసుకోవడము, గోర్లు తీయడము ఇలాంటివి చేయరండి. చాలా నిష్టగానే చేస్తూ ఉంటారండి. అయ్యప్ప స్వామి చిన్న పిల్లవాడిగా వచ్చి పెద్దవాడిగా కూర్చున్నాడండి. అయ్యప్ప స్వామి చుట్టూ ఒక యోగ బంధనం కట్టుకొని చిన్ముద్రలో పట్టుకొని కూర్చుని ఉంటారండి. ఆ మూర్తిని చూడ్డానికే మనకు రెండు కళ్ళు చాలవండి. పిల్లవాడిగానే ఉంటాడు కానీ తన స్థానం ఏంటండి, ఎంతో పెద్ద పెద్ద స్థానం అండి. ఈడ పడి పూజ దగ్గర ఇంట్లో ఫస్ట్ టైం పెట్టించుకున్నారు కాబట్టి, మాల తీసుకున్నాడు కాబట్టి ఇంట్లోనే పడి పూజ, అలాగే దగ్గర బంధువులు మేము కూడా వెళ్ళామండి. స్వాములకు అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు చక్కగా. అయ్యప్ప దీక్ష ఎందుకు తీసుకుంటున్నాము అని ఒక కారణంతోనే తీసుకోండి. ఎందుకంటే మీరు మాల ఎందుకు వేశారు, మాల వేసుకుంటున్నాము అంటే మాల ఎందుకు వేశారని అడిగితే కొందరు చెప్తారండి, మా ఫ్రెండ్ వేసుకున్నాడు, నేను వేసుకున్నాను, నాకు ఆయన వేసుకుంది నచ్చింది, నేను వేసుకున్నాను, లేకపోతే మా బంధువులు వేసుకునేవాళ్ళు, మా ఇంట్లో మా నాన్న తాత వేసుకునేవాళ్ళు, చాలా ఏళ్ళయింది వదిలిపెట్టి ఈ సంవత్సరం నేను వేసుకుందాం అనుకుంటున్నాను, ఇలాంటి కారణాలు అయితే చెప్తున్నారండి. ఇలా కాదండి, ఒక పర్పస్ ఉండాలి మీరు వేసుకున్న దానికి. ఎందుకంటే మాల తీసిన తరువాత బూతులు తిట్టుకోవడము, ఆ దీక్ష అంతా ఎటు వెళ్తుందో ఏమో తెలియదు కానివ్వండి, మందు తాగడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారండి. అవి కాకుండా దీక్ష అన్నది వదిలిన తరువాత కూడా మీరు చక్కగా ఉండాలని కోరుకుంటున్నానండి. అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళందరూ ఇది గుర్తిస్తే మాత్రం చాలా మంచిది. ఇంతకీ పూజ అయిపోయింది, ఇంటికి వచ్చేసాను. నేనైతే శారీ మార్చేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకున్నానండి. మా వారు శబరిమలలో కొన్ని గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చారండి మాకు, పిల్లలకి కావాల్సినవి, అలాగే ఏదైనా చిన్న వస్తువులన్నీ తీసుకొచ్చారు. ఇంతకీ నేను ఈ పట్లం చూపిస్తున్నాను, ఏంటి పకోడీ పట్లం లాగా ఉంది, ఇది ఊరిస్తుందండి. నేను ఓపెన్ చేయలేదు, తీసుకొచ్చి 2 రోజులు అయింది కానీ నేను ఓపెన్ చేయలేదు. ఈరోజు పూజ చేసిన తర్వాత ఇవి పూజ సామాగ్రి అంతా దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేసుకున్న తరువాత అన్నీ ఓపెన్ చేసుకుందాంలే అనుకున్నాను. చూసారా, ఈ కుంకుమ భరణి కూడా అక్కడే తీసుకొచ్చాడండి. కుంకుమ కూడా తీసుకొచ్చాడు, కొన్ని దారాలు తీసుకొచ్చాడు. అక్కడ ఏదో పూజలో పెట్టి ఇస్తారంట స్వామికి, ఆ బాబుకు కట్టాలని ఒక దారం కూడా తీసుకొచ్చారు. పూజ చేసి బయట పిలుస్తూ ఉంటారంట, అక్కడ తీసుకొచ్చినవి. ఇంతకీ నా శారీ కుల్జా సిమ్ సిమ్ అన్నంత ఇంట్రెస్ట్గా శారీ అయితే ఓపెన్ చేస్తున్నానండి. ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నానంటే, అసలు షాపింగ్ అనేది మా వారు సరిగా చేయరండి. శారీస్ అయితే అస్సలు కొనరు. తన షర్ట్ అయితే ఏదో షర్ట్స్ తీసుకుంటూ ఉంటారు, కానీ ఆ షర్ట్లు తీసుకున్నప్పుడు కూడా నేను వెళ్తానండి సెలక్షన్ కోసం. నేను చెప్పినవి ఇది బాగున్నాయి, ఇది బాగున్నాయి అంటే తీసుకుంటారు. తను కూడా కొన్ని తెచ్చుకుంటాడు, కానీ సొంతంగా నేనైతే కొన్ని వాటికి పర్టికులర్గా నేనైతే కొన్ని వాటికి వెళ్తూ ఉంటాను బాబుకి కానీ అట్లా తీసుకుంటున్నప్పుడు. ఎలా చేశాడు అసలు, ఏం శారీ తీసుకున్నాడబ్బా అని నాకు కూడా ఇంట్రెస్ట్ పెరిగిపోయిందండి. కానీ ఆ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. వైట్ మీద blue combination, Rama blue blouse plain వచ్చిందండి. ప్లెయిన్ బ్లౌజ్ మీద డిజైన్ వచ్చింది. కాకపోతే ఇది అంటే ఒక మాదిరి సిల్క్ టైప్ ఉందండి. పళ్ళు కూడా చాలా రిచ్గానే ఉందండి. కొంచెము సిల్క్ టైప్లో ఉందండి క్లాత్, కొద్దిగా పల్చగానే ఉంది. కానీ మరి వాళ్ళకు ఈ క్లాత్లు ఎలా ఉన్నాయి, బార్డర్ ఎలా ఉంది, పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఇది పనికొస్తుందా లేదా, స్టిచ్ చేస్తే ఉంటుందా ఊడుతుందా, ఇలాంటివన్నీ వాళ్ళకేం తెలియదు కదా. కానీ shopping అయితే చక్కగానే చేశారండి. నేనైతే నవ్వుకున్నాను ఓపెన్ చేసిన తర్వాత, ఓ పర్లేదు శారీ మంచిదే తీసుకొచ్చాడు అని అయితే కనుక చెప్పానన్నమాట. ఆయన కూడా నవ్వుకుంటున్నాడు. కొన్ని బట్టలు, లుంగీలు, ఒక టీషర్ట్లు అయితే ఒక 8 టీ షర్ట్స్, అలాగే 2 షార్ట్స్, 2 నైట్ ప్యాంట్లు, అంత సెట్ సెట్ ఒక 1500కో అలా ఇచ్చారంట. అది కూడా ఒక సెట్ తీసుకొచ్చారు. ఇంట్లో ముగ్గురున్నారు కదా టీ షర్ట్లు వేసుకునే వాళ్ళు. నేనైతే మాత్రం ఆగట్లేదండి, శారీని మీద పెట్టుకొని బార్డర్ ఇలా పెట్టుకొని అలా పెట్టుకొని చూస్తూనే ఉన్నాను. అసలే శారీ పిచ్చి నాకు. ఇలా బార్డర్ ఉందంటే మాత్రం అది 100 రూపాయల శారీ అయినా కూడా చాలా ఇష్టంగా కట్టుకుంటానండి. ఏ శారీ అయినా కొంచెం బార్డర్ వస్తే చాలండి కట్టేసుకుంటాను. కానీ ఆ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇటు అటు వేసి చూసుకుంటూనే ఉన్నానండి. శారీ అయితే చాలా బాగా నచ్చింది. ఫుల్ శారీ అయితే ఇలా ఉందండి. మంచి ఆరెంజ్ టచ్ అక్కడక్కడ ఇచ్చారు. వైట్ అంటే ఫుల్ మిల్క్ వైట్ ఏం కాదండి, మామూలు ఏమంటారు క్రీమ్, కొంచెం క్రీమ్ కలర్ మీద బ్లూ బార్డర్ వచ్చి పళ్ళు బాగానే ఇచ్చాడు. బ్లౌజ్ కూడా రామా బ్లూనే ఇచ్చాడు. శారీ అయితే బాగుందండి. బ్లౌజ్ పెట్టేసి చూశానండి, బ్లౌజ్ మీద కూడా చాలా బాగా అనిపించింది. ఇదిగోండి పళ్ళు కూడా మంచి కలర్ కాంబినేషనే అండి. రామా బ్లూ లైట్ ఆరెంజ్ కలర్లో పళ్ళు కూడా బాగానే ఇచ్చాడండి. ఇదిగోండి ఈ శారీ కాస్ట్ ఎంత మీకు చెప్పలేదు కదండి, 600 చెప్పారంటే 450కి తీసుకొచ్చారండి. 450కైనా కూడా వర్తే అనిపించింది. డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ క్రిస్టల్స్ చూసారండి, ఈ క్రిస్టల్స్ మాకు లోకల్లో ఇక్కడైతే దొరకవండి. అక్కడ చూపించారు కానీ మెరూన్ తీసుకురమ్మన్నాను, మెరూన్ అక్కడ లేదంట. షాప్లో పెట్టగానే మెరూన్ అయిపోతుందంటండి. ఈ గ్రీన్ క్రిస్టల్స్ తీసుకున్నాడు, అన్నిటి మీదకి మ్యాచ్ చేసుకోవచ్చులే అనేసి నేను కూడా గ్రీనే తీసుకురమ్మన్నాను. దానికి మధ్యలో ఏదైనా యాడ్ చేసి మళ్ళీ అల్లించుకుంటానండి గోల్డ్ షాప్కి వెళ్ళి, అప్పుడు మీకు మళ్ళీ చూపిస్తానులేండి జ్యువెలరీ. అలాగే ఒక వాచ్ తీసుకొచ్చారండి. ఇది అమ్మాయికండి, లేడీస్ వాచ్. బోల్డ్ అని వాచ్లున్న ఆశ తీరదండి, మళ్ళీ కలర్స్ అడుగుతూనే ఉంటుంది. ఇది బ్రాస్లెట్ అండి, గవ్వలతో చేసినారు. కీ చైన్ ఒక కీ వచ్చినట్టుగా దానికి చుట్టుపక్కల వచ్చాయి, చేతి నిండుగా ఉందండి గవ్వలతో, బాగుంది బ్రాస్లెట్. ఇంకోటి బాబుకి ఒక వాచ్, అది చాలా తక్కువ అండి కాస్ట్. అక్కడ 150, 200, 250 అలా ఉన్నాయండి. కాస్ట్ అయితే చాలా తక్కువే. కాకపోతే వీళ్ళకు ఒక్కొక్కరికి ఒక 10 పైనే ఉంటాయండి వాచ్లు, అయినా కూడా కొంటూనే ఉంటారు, వెళ్ళిన చోటల్లా కొంటూ ఉంటారనమాట. ఇవిగోండి షార్ట్లు, టీ షర్ట్లు, అలాగే నైట్ ప్యాంట్లు ఇవన్నీ మొత్తం అక్కడే తెచ్చినావండి. 8 టీషర్ట్లు, 2 నైట్ ప్యాంట్లు, లుంగీలు చూసారా, బాలకృష్ణ ఒక సినిమాలో కలర్స్ కడతాడు కదా, అలాంటి కలర్స్ అండి లుంగీలు. అలాగే టీషర్ట్లు అయితే అడిదాస్ కంపెనీ వాళ్ళటండి, కంపెనీ టీషర్ట్స్ వచ్చాయి. 8 టీషర్ట్స్ వచ్చాయండి. అంతా టోటల్ ఒక సెట్ లాగా అమ్మారంటండి. 1600 అనుకుంటా, 1600 అండి అడిదాస్ వాళ్ళ కంపెనీ వాళ్ళటి టీషర్ట్లు. ఎన్ని రోజులు ఉతికినా కూడా అది అసలు కలర్ షేడ్ అవ్వవు, గట్టిగా ఉంటాయండి. మనకు బోర్ కొట్టి అవి పక్కన పడేసేయాల్సిందే, అంత బాగుంటాయి టీషర్ట్స్ అయితే. అవి సెట్ సెట్ అమ్మేసరికి షార్ట్లు, టీషర్ట్లు, అలాగే నైట్ ప్యాంటు ఇవన్నీ సెట్ వచ్చేసరికి మొత్తం సెట్ సెట్ కొనేసాడంట. ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా. నాకైతే ఇంకా ఈ జ్యువెలరీ చెప్పాను కదండి, కొంచెం లాంగ్ అయింది. ఆ షార్ట్ వరకు అక్కడి వరకు పెట్టుకోవాలనుకుంటున్నాను. దాన్ని ఏదైనా బీడ్స్తో కానీ ఇంకో ఏదన్నా దానికి యాడ్ చేసి ఒక జ్యువెలరీ తయారు చేసుకుంటాను అనుకుంటున్నాను. తప్పకుండా మీకు చూపిస్తానులేండి.